అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ 60. అక్షర సామ్రాట్ పక్కన కూర్చుని ఇప్పుడు చెప్పరా అంటుంది. సామ్రాట్ కోపంగా అక్షర గొంతు పట్టుకుని ఏంటే చెప్పేది, ఏంటి వేషాలు వేస్తే చంపేస్తా అంటాడు. అక్షర నవ్వు, ఏంట్రా నీ బాధ అని సామ్రాట్ చేతులను విడిపించి పక్కా తోసి సామ్రాట్ ఒళ్ళో తలపెట్టి, నేను నీ దగ్గర ఉంటే మా పెద్దనాన్న ప్రేమ గుర్తొస్తుందిరా, నీ ఒళ్ళో పడుకుంటే ఆయనతో ఉన్నట్టే ఉంటుందని సామ్రాట్ గడ్డం పట్టుకుని లాగుతుంది. అబ్బాయి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చేసరికి అక్షర సామ్రాట్ ఒళ్ళో తలపెట్టుకుని నవ్వుతూ గడ్డం లాగడం చూసి, దీనికి నేను ముట్టుకుంటే వచ్చిందంట మంట, కానీ ఇది చూడు ఏం చేస్తుందో, ప్రేమించినోడిని మొగుడిని నాతో ప్రేమగా ఉండదు కానీ ఫ్రెండ్తో మాత్రం తెగ ఆనందంగా ఉంటుంది, రూమ్లోకి రావే చెప్తా నీ కథ అనుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని వీళ్ళనే చూస్తూ ఉంటాడు. సామ్రాట్ అక్షర తల మీద మొట్టి, నన్ను పిలిపించిన విషయం మర్చిపోయి నీ పనిలో నువ్వు ఉండి నీ పెళ్ళిని ఎంజాయ్ చేస్తున్నావా అంటాడు సీరియస్గా. అక్షర తిరిగి సామ్రాట్ని కొడుతూ, ఏంట్రా నేను ఎంజాయ్ చేసింది, చూస్తూనే ఉన్నావుగా నేను పడిన బాధని అంటుంది. సామ్రాటు, ఓహో అందుకేనా తెగ షాపింగ్ చేసావు, నన్ను కారు తీయమని చెప్పి నువ్వు గోల్డ్ షాపుకి వెళ్ళి మరీ తాళిబొట్టు కొనుక్కుని వచ్చావు అంటాడు. అక్షర, అవి నా మెడలో పడేదాకా భయంగానే ఉన్నా కదరా అంటుంది. సామ్రాటు, ఏదైతే ఏమి ఇప్పుడు హ్యాపీనేగా అంటాడు నవ్వుతూ. అక్షర నవ్వి చాలా అంటుంది. అక్షరమ్మ కాస్త మీ భావం చూసుకోమ్మా, లేదంటే నీతో బాగా ఆడేసుకోగలడు, ముందే పెళ్ళి కూడా అయ్యిందయ్యే, ఇంకా హద్దులు కూడా ఉండవు మరి. సామ్రాట్ నవ్వి, మరి నా సంగతి ఏంటి అంటాడు. అక్షర నవ్వి, ఇది కదా నీ బాధ, నా ఆడపడుచును చూపించాలి, పరిచయం చేయాలి అంతేగా అంటుంది. వచ్చి 2 రోజులు అవుతుంటే నీ గోల్లో పడి అసలు నా గురించే మర్చిపోయావు అంటాడు సామ్రాట్ అలకగా. అక్షర, అలా ఎలా మర్చిపోతారా, నిన్ను నేను మర్చిపోతే నా ఫ్యామిలీనే మర్చిపోయినట్టు అని సామ్రాట్ రెండు బుగ్గలు గట్టిగా లాగి ఆ వేళను ముద్దు పెట్టుకుని, నీ బాధ నాకు అర్థమైందిలే కానీ పద అని పైకి లేచి, చైత్రిక ఎక్కడున్నావు అని పిలుస్తుంటే కిచెన్లో నుండి వదినా ఇక్కడే ఉన్నా వస్తున్నా అని అభయ్ కోసం ప్లేట్లో టిఫిన్ తీసుకుని వస్తుంది చైత్రిక. అక్షర తన వైపు చూసి నవ్వుతుంటే చైత్రిక అభయ్ దగ్గరికి వెళ్ళడం చూసి అప్పటి వరకు తనని గమనించిన అక్షర, ఈయన గారు ఇక్కడికి ఎప్పుడొచ్చారో, మా మాటలు విన్నారా, వింటే విన్ని నాకేంటి అనుకుంటూ అభయ్ వైపు చూస్తుంది.
అక్షర అభయ్ అక్షర వైపు చూసి కళ్ళెగరేస్తే అక్షర కోపంగా చూస్తుంది. అభయ్ నవ్వి తనకు కన్ను కొడతాడు. అక్షర మనసులో ఈ నవ్వుతోనే నన్ను చంపేస్తున్నాడు అనుకుంటూ ఉండగానే అభయ్ కన్ను కొట్టేసరికి కోపం వచ్చి వెంటనే అక్కడి నుండి వెళ్ళాలి అని చైత్రికని అక్కడి నుండి లాక్కెళ్ళాలి అని విశ్వవిశ్వ డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళడంతో చీర కాళ్ళ తగులుకొని కింద పడబోతే అభయ్ అది గమనించి తనను పట్టుకుంటాడు. సామ్రాటు చైత్రిక వాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుని అక్కడి నుండి పక్కకు వెళ్తే అక్షర కళ్ళు మూసుకుని ఉండడంతో అభయ్ నవ్వుకుని కావాలనే అక్షర నడుము మీద చెయ్యేసి గట్టిగా పట్టుకుని, చూసుకోవాలి కదా బుజ్జి, చూడు నువ్వు ఇలా కింద పడి నడుము విరగ్గొట్టుకుంటే రేపు ఫస్ట్ నైట్ ఏమయ్యేది చెప్పు అంటాడు బాధగా ఫేస్ పెట్టి. పొద్దున్న గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను కింద పడిపోతున్నప్పుడు అది చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళినప్పుడు గుర్తు రాలేదా రేపు ఫస్ట్ నైట్ అంటుంది వ్యంగ్యంగా. అభయ్ మనసులో బాగానే గమనించింది, అలానే గుర్తుపెట్టుకుంది, నా బుజ్జిది మామూలుది కాదు అనుకుని, అంటే పక్కన నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా అనే ధైర్యంతో అంటాడు చేత్తో నడుము మీద నిమురుతూ. ఆ ఫ్రెండ్ గాడు ఇప్పుడు ఇక్కడ ఇందాక కూడా నా పక్కనే ఉన్నాడు అంటుంది కోపంగా. అభయ్, నువ్వు ఇక్కడికి వచ్చాక కదా పడ్డావు, అప్పుడు పక్కన ఎలా ఉంటాడు, దూరంగా అక్కడ కదా ఉంటాడు అంటాడు ఏదో లాజిక్ లాగా. అక్షర పిసికింది చాలు కానీ చెయ్యి తీయి అంటూ అభయ్ చేతి మీద గట్టిగా ఒకటి పీకుతుంది. ఆ దెబ్బ అభయ్కి చురుకుమని అనిపించి అబ్బా అని చెయ్యి తీసేస్తే అక్షర సరిగా నిలబడి వేషాలేసి అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తే చంపేస్తా అని కసురుకుంటుంది. అభయ్ కళ్ళు పెద్దవి చేసి, నిజంగానే బుజ్జి చంపేవే, నీ ముద్దులతో హగ్గులతో నాకు ఊపిరాడకుండా పిచ్చెక్కేలా చంపే. రొమాన్స్ అనేది అబ్బాయిలే కాదు అమ్మాయిలు చేస్తే ఇంకా కిక్కుంటుందంట, అదేదో ఎలా ఉంటుందో నేను కూడా ఎక్స్పీరియన్స్ చేస్తా బుజ్జి అంటూ అక్షరకి దగ్గరగా వెళ్తుంటే అక్షర తన చెయ్యి అభయ్ గుండెల మీద పెట్టి నెడుతూ దగ్గరకు వస్తే అంటుంటే అభయ్ హా చెప్పు, దగ్గరకు వస్తే ఏం చేస్తావు, ఫస్ట్ ముద్దు పెడతావా లేక హగ్గా లేకపోతే డైరెక్ట్గా అని అంటుంటే అక్షర అభయ్ నోటిని తన చేత్తో మూసేసి కోపంగా, సిగ్గులేదా నీకు, ఏంటి అలా మాట్లాడుతున్నావు అంటుంది. అభయ్ ఇదిగో ఇలా చేపెట్టి అన్నింటికీ ఆపేస్తుంటే మాటలు తప్ప చేతలెక్కడవే, నీతో పెళ్ళి నా కల, అది నెరవేరింది అని ఆనందపడి ఆశపడే లోపే ఇలా బ్రేక్ వేస్తున్నావు బుజ్జి, నా బాధ అర్థం చేసుకోవే అంటాడు బొంగమూతి పెడుతూ. అక్షర, నిన్ను బాగా అర్థం చేసుకున్నా కాబట్టే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నా, వద్దంటున్నా నీ వెనకే తిరిగాను అనే కదా నీకింత చొరవ అని అంటుంది. అభయ్ సీరియస్గా, నీకెన్నిసార్లు చెప్పాలే, వద్దు అనుకోలేదు, కాపాడుకోవాలి అనుకున్నాను అని. నా ప్రాణమైన నీకోసం నీ మీద నా ప్రేమనే వదులుకున్నాను అని అంటాడు సీరియస్గా. తన వాయిస్లో చేంజ్ అర్థమైన అక్షర అభయ్ని వెనక్కి తోసి, ప్రాణం ప్రాణం అంటున్నావు, మరి అదే ప్రాణం నీకు దూరంగా పోతున్నా అర్థం కాలేదా నీకు అంటుంది కన్నీళ్లతో. అభయ్ అక్షర్ని దగ్గర తీసుకుని, తెలుసుకున్నాను కాబట్టే నువ్వు నా పక్కన ఉంటావు, ఏమైనా చేయగలను అనే ధైర్యంతోనే తాళి కట్టేశానే. మామ చెప్పినప్పుడు కూడా నా ఆలోచనలో మార్పు రాలేదు, కానీ ఎప్పుడైతే ఆ ప్రణీత్ గారిని పెళ్లి చేసుకుంటాను అన్నావో అప్పుడే అర్థమైంది నాకు నరకం అంటే ఏంటో, నిన్ను నేను వదులుకోలేను అనని, నీకు దూరంగా బ్రతకలేను అని అర్థమయ్యింది. అప్పుడే అనుకున్నా ఎవరైనా నిన్ను నా నుండి దూరం చేసే క్షణం ముందైనా సరే నీ ముందర నేను నిలబడాలని, నిన్ను కాపాడుకోవాలని. అందుకే 2 రోజులు బ్రతికినా నీతో సంతోషంగా బ్రతకాలని, నా ప్రేమనంతా నీ మీద చూపించాలని ఫిక్స్ అయ్యి నిన్ను నా దాన్ని చేసుకున్నా అని అక్షర మొహాన్ని చేతుల్లో తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, ఇప్పటికైనా నా మీద కోపం తగ్గించుకోవే అంటాడు. అక్షర మనసులో లాస్ట్ మినిట్ వరకు నన్ను టెన్షన్ పెట్టేసి నువ్వు మాత్రం హ్యాపీగా మన పెళ్ళి ఎంజాయ్ చేసావు, నేను ఇప్పుడు కరిగిపోయి బావా అంటూ ఐస్ అయిపోతే నన్ను ఆడిస్తావు, నీకు క్యూట్ స్వీట్ పనిష్మెంట్ ఉండాలిగా, అంత త్వరగా నేను కరిగిపోతే ఎలా అనుకుని నాకు నిద్ర వస్తుంది, నేను పడుకోవాలి అని అభయ్కి దూరంగా జరిగి వెళ్ళిపోతుంటే అభయ్ తన రెండు చేతులతో ఎత్తుకుని నాకు కూడా వస్తుంది, ఇద్దరం కలిపి భోజనం పదా అని తన్ని బెడ్రూమ్లో తీసుకెళ్తుంటే అక్షర, నేను సామ్రాట్తో మాట్లాడాలి, వాడు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అంటుంది. అభయ్, సామ్రాట్ వెళ్ళిపోయి కూడా 10 నిమిషాలు అవుతుంది, ఇప్పటికైతే బొజ్జుగో, తర్వాత కావాలంటే నువ్వే వెళ్ళి మాట్లాడి రావచ్చు అని తనని బెడ్ మీద దింపి పక్కనే తను కూడా పడుకుని అక్షర్ని దగ్గరకు లాక్కుని తన నడుం చుట్టూ చెయ్యేసి కళ్ళు మూసుకుంటాడు. అక్షర, ఇంత అతుక్కుని పడుకోవాలా అంటుంది. అభయ్, నాకు ఇలానే బాగుంది, అయినా పెళ్ళాం పక్కనున్నప్పుడు పెళ్ళైన మొదటి రోజు ఎవడైనా ఇలానే పడుకుంటాడు కానీ సన్యాసిలా దూరంగా పడుకోడు అంటాడు. అక్షర తల కొట్టుకుని కళ్ళు మూసుకుని నవ్వుకుంటూ పడుకుంటుంది. తను సైలెంట్ అవ్వడంతో కళ్ళు తెరిచిన అభయ్ అక్షర నవ్వు చూసి తను కూడా నవ్వుకుని తన్ని ఇంకా దగ్గరకు లాక్కుని పడుకుంటాడు.
ఒకరి మనసులో ఒకరు ఉన్నప్పుడు కంటే ఒకరి పక్కన ఒకరు ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉంటుంది అనేలా ఇద్దరు కూడా ఆదమర్చి నిద్రపోతారు. వాళ్ళ మధ్య గాలి కూడా ఆడనంత దగ్గరగా పడుకుని ఉండడం చూసిన ఒకరు కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. సామ్రాట్ ఇంటికి వెళ్ళేసరికి సుధాకర్ గారు హాల్లోనే ఉంటారు. తను రావడం చూసి, ఏంటి సామ్రాట్ అప్పుడే వచ్చేసావు, వచ్చిన పని మర్చిపోయారా ఇద్దరు అంటారు నవ్వుతూ. సామ్రాటు, మర్చిపోయింది నేను కాదు, ఆ దెయ్యం. బావా మరదళ్ళ అలకలు ప్రేమలు ఎక్కువయ్యాయి, ఇంకెక్కడ ఉండడం బాగోదని వచ్చేసా అంటాడు నవ్వుతూ. సుధాకర్ గారు, 2 రోజుల నుండి టెన్షన్తో సరిగా కూడా నిద్రపోలేదు, తను ఫ్రీ అయ్యాక వస్తుందిలే అంటారు. సామ్రాటు, అందుకే వచ్చేసా అంకుల్ అంటూ ఆయనతో నవ్వుతూ మాట్లాడుతున్న సామ్రాటు ఒక్కసారిగా సీరియస్ అయ్యి, నేను మీతో తర్వాత మాట్లాడతాను అంకుల్ అనని అక్కడి నుండి లేచి రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే ప్రణీత అక్కడికి వచ్చి, అమ్మా నాన్న ఆంటీ అంకుల్ వెళ్ళిపోయారు, నేను కూడా వెళ్తున్నాను అని చెప్పేసి బయటికి వెళ్ళిపోతాడు. సుధాకర్ గారు వెళ్తున్న ప్రణీత్ని చూసి, పరిస్థితి ఇక్కడ వరకు రావడానికి నీ తప్పు ఉందో లేదో తెలీదు, నీకు సంబంధం ఉందో లేదో కూడా తెలీదు, కానీ నువ్వు బాధపడాల్సి వచ్చింది అనుకుని అని ఆయన కూడా ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.